హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మరికొన్ని వంటింటి చిట్కాలతో మీ ముందుకు వచ్చానండి. ఆ చిట్కాలు ఏంటో చూసేద్దామా? మొదటి టిప్ వచ్చి, మనందరం పాల ప్యాకెట్లు తెచ్చుకుంటూనే ఉంటామండి. అప్పుడప్పుడు ఆ పాల ప్యాకెట్లు కట్ చేసి టీ పెట్టుకుందాం అంటే పాలు విరిగిపోతూ ఉంటాయి కదా. అలా విరిగిపోతాయేమో అని మనకు అనుమానం వచ్చినప్పుడు పాల ప్యాకెట్ కట్ చేసేటప్పుడే ఆ పోసి గిన్నెలో కొంచెం వంట సోడా చిటికెడు వేసి అప్పుడు ఆ ప్యాకెట్ కట్ చేసి పోసుకున్నాం అంటే మనం టీ కాఫీలు పెట్టుకున్నప్పుడు విరగవండి. మనం మజ్జిగ కాసుకున్నా కూడా అలా కొంచెం వంట సోడా కలుపుకుని కాసుకుంటే మనకి పాలు విరిగిపోతాయేమో అని అనుమానం వచ్చినప్పుడు విరగకుండా ఉంటాయి. ఇంకా వంట సోడా వాడడం వల్ల మనకు ప్రమాదం ఏం కాదండి. ఈ మధ్య ఒక ఆయుర్వేదం ఆయన చెప్పారు, వంట సోడా వాడటం వల్ల మన బాడీలో ఉన్న పీహెచ్ కూడా బ్యాలెన్స్ అవుతుంది, బాడీకి కూడా మంచిది అని చెప్పారు. అందుకని వంట సోడా కలపడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం మటన్ కూరకి మటన్ వండుకుంటూ ఉంటాం, కానీ మటన్ ఒక్కొక్కసారి ముదురుదనిపించినా సరిగ్గా ఉడకదేమో అని అనుమానం వచ్చినా అటువంటప్పుడు మటన్ కూర వండేటప్పుడు మన ఇంట్లో కొబ్బరి ఉంటుంది కదండి, ఆ కొబ్బరి పెంకుతో సహా అలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అంత ముక్క మనం కూర వండేటప్పుడు ఈ పెంకుతో సహా ఆ ముక్క వేసేసి మనం నార్మల్ కర్రీ ఎలా వండుతామో అలా వండేస్తే మనకి మటన్ చాలా మెత్తగా ఉడికిపోతుందండి. పచ్చి బొబ్బాసికాయ ముక్కైనా వేసుకోవచ్చు, కానీ పచ్చి బొబ్బాసికాయ ముక్క అత్తమాట అందుబాటులో ఉండదు కదా. ఇలా కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగా ఉడికిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనకి ఇటువంటి మట్టి గాజులు ఏ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇస్తారు. అవి వేసుకుందాం అంటే ఒక్కొక్కసారి టైట్గా ఉంటాయి కదండి మట్టి గాజులు, కానీ నార్మల్ ఏ గాజులన్నా అలా టైట్గా ఉంటే మనం ఇటువంటి ఒక కవర్ చేతికి వేసుకుని ఆ గాజులు వేసుకున్నాం అనుకోండి చాలా వీలుగా వచ్చేస్తుంది. నేనే ఈ గాజులు సులువుగా వేసుకోవడానికి ఇంకా రెండు రకాల టిప్స్ కూడా చెప్పాను. వ్యాజిలిన్ వేసుకోవచ్చు, సబ్బు రాసుకోవచ్చు అని, కానీ ఆ రెండు యూస్ చేయొచ్చు. ఇది ఇంకా సింపుల్ అండి. ఇలా మైకా కవర్ వేసుకుని మనం ఇలా తీసేస్తే ఇంకా మనకి ఎంత టైట్గా ఉన్న గాజులైనా చాలా ఈజీగా ఎక్కేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం హ్యాండ్ బ్యాగ్లో బయటకు వెళ్ళినప్పుడు తాళాలు గమ్మున వేసేస్తాం. ఇలాగ మన కీ చైన్ ఉన్న తాళాలు అయితే తీసుకోవడానికి కొంచెం పర్లేదండి వెతికినా. అదే కీ చైన్ లేని తాళాలు వేస్తే హ్యాండ్ బ్యాగ్లో రకరకాల వస్తువులు ఉంటాయి కాబట్టి వెతికి తీసుకోవడం చాలా కష్టం అవుతుంది కదా. అటువంటప్పుడు ఆ కీ చైన్ లేని తాళానికి ఒక పిన్ పెట్టుకుని, ఒక పినీస్ ఉంటుంది కదండి సేఫ్టీ పిన్ను, అది పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్కి లోపల ఏదైనా జిప్ ఉంటే ఆ జిప్పుకి తగిలించవచ్చండి. లేకపోతే ఇలా పై భాగాన్న జిప్ అని నేను చూపిస్తున్నాను కదా, అలా పిన్ అలా తగిలించేసాం అనుకోండి, మనం ఇంటికి రాగానే జిప్ తీయగానే మనకి తాళం ఈజీగా కనిపించేస్తుంది అనమాట. అదే మనం అందులో వేసేస్తే రకరకాల వస్తువులు ఉండటం వల్ల మనకు తాళం వెతుక్కోవడం చాలా కష్టమవుతుంది. ఈసారి తాళం వేసినప్పుడు ఇలా పిన్ తగిలించి చూడండి, తీసుకోవడం చాలా సులువైపోతుంది. ఇంకా మనకి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇటువంటి కాటన్ క్యారీ బ్యాగ్లు వస్తాయి కదండి, క్లాత్ బ్యాగ్లు. ఆ బ్యాగ్ని తీసుకుని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకుని ఫోల్డ్ చేసుకుని ఆ మధ్యలో కూడా కొంచెం అలా కట్ చేసుకోవాలి. మనం కుక్కర్లో ఏదైనా పప్పులు కానీ ఏదైనా వండినప్పుడు ఈ కట్ చేసుకున్న బ్యాగ్ని కొంచెం అలా తడిపేసుకుని కుక్కర్ మూత మీద నేను చూపిస్తున్నట్టు అలా వేసేసి విజిల్ పెడితే కనుక మన కుక్కర్లోంచి ఏమన్నా ఉన్నోడు బయటికి పొంగుతుంది కదండి, ఆ పొంగింది గ్యాస్ నిండా అయిపోయి చిరాకు అవ్వకుండా ఆ బ్యాగ్ మీదే ఉంటుంది.
చూసారా, అప్పుడు నేను పప్పు వండాను, కొంచెమే పొంగింది కానీ ఎంత పొంగినా కూడా ఆ బ్యాగ్కే పట్టుకుని ఉంటుందండి. మనం తడపడం వల్ల మొత్తం ఆ బ్యాగ్గా తడినంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం కుక్కర్లో ఎప్పుడు పప్పు ఉన్నా ఇలా ఒక బ్యాగ్ కట్ చేసి పక్కన పెట్టుకుని పెట్టుకుంటే మనకి గ్యాస్ అంతా చిరాకు అవ్వకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం ఒక నిమ్మకాయని తీసుకోవాలి. దాన్ని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. మనకి హాఫ్ పేడ్ అయితే సరిపోతుందండి. ఇలా సగానికి కట్ చేసుకున్న దాని మీద కొంచెం వంట సోడా వేయాలి. ఒక స్పూన్ వరకు వంట సోడా వేసుకుని మనం ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులు పెడుతూ ఉంటాం కదండి. అలా పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇలా కట్ చేసుకున్న ఈ ఈ సగం నిమ్మ చెక్క మీద వంట సోడా వేసాం కదా, దాన్ని తీసుకెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో పెడితే ఆ ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా ఇది అబ్జర్వ్ చేస్తుంది. ఒక వారం రోజులకు ఒకసారి మళ్ళీ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం కట్టెన్లు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఇటువంటి రింగులు ఉన్న కట్టెన్లు అయితే ఆ రింగులు విరిగిపోతాయేమో అని భయం వేస్తుంది. ఇంకా మనకి స్పిన్ చేసినప్పుడు కూడా ఈ రింగులు వెళ్ళిపోయి మిషన్ని టపటపా కొట్టేస్తాయి కదండి. అలా జరగకుండా ఉండి వాషింగ్ మిషన్లోని కట్టెలు ఈజీగా వాష్ చేయాలంటే ఆ రింగులన్నింటిని ఇలా దగ్గరగా చేసుకుని ఒక థ్రెడ్కి ఇలా చుట్టేసుకోవాలండి. ముందు ఒక లైట్గా టైట్ ముడి వేసుకుని తర్వాత నేను చూపిస్తున్నట్టు అలా లూజ్ ముడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కట్టెని మనకి ఏదైనా పిల్లో కవర్లో పెట్టేసుకుని ఆ పిల్లో కవర్ని కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా కట్టుకోవాలండి. మీరు థ్రెడ్తో అన్నా కట్టుకోవచ్చు. నేను అదే కవర్తో కట్టే నేను ఏ పిల్లో కవర్తో అయితే వేసినా దాన్నే అలా ముడేసేస్తున్నాను. ఇలా ఇలా కనుక కట్టుకుని మనం వాషింగ్ మిషన్లో వేస్తే కట్టెలను వాషింగ్ మిషన్లోనే చాలా ఈజీగా వాష్ అయిపోతాయి. మనకు ఆ రింగులు కూడా విరగకుండా ఉంటాయి. మనకి ఇంకా వాష్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకుని ఆరేసేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఒక టిష్యూ పేపర్ తీసుకుని అందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు టేబుల్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా తర్వాత అందులో ఒక స్పూను రెండు స్పూన్ల వరకు బియ్యం వేసుకుని టిష్యూ పేపర్ని మనం ఒక పొట్లంలా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న టిష్యూ పేపర్ని మనం జీడిపప్పు బాదం పప్పు అవి వేసుకుంటాం కదా, ఈ వర్షాకాలం కొంచెం నిమ్మొచ్చినట్టుండి పురుగు పట్టే అవకాశం ఉంటుంది. మనం ఈ పొట్లం కనుక జీడిపప్పు బాదం పప్పు వేసుకున్న డబ్బాలో కనుక పెడితే ఆ బియ్యం అందులో ఉన్న ఏమైనా కొంచెం తేమ ఉంటే అది పీల్చేస్తుంది. ఇంకా ఉప్పు పొట్లం పెట్టడం వల్ల మనకి పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. తర్వాత దీన్ని ఎయిట్ టైట్గా మూత పెట్టేస్తే ఇంకెన్ని రోజులున్నా ఈ పప్పులు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా లాస్ట్ టిప్ చూద్దాం. వెల్లుల్లి పరగడుపునే తింటే చాలా మంచిదని డాక్టర్లు చెప్తారు. కాకపోతే పరగడుపునే వెల్లుల్లి నములు తినలేం కదా. అటువంటప్పుడు ఒక చిన్న వెల్లుల్లి రేకను తీసుకుని ఇలా పొట్టు వలవాలి. ఇలా పెద్ద వెల్లుల్లి రేక తీసుకోకూడదండి, బాగా చిన్న వెల్లుల్లి రేక తీసుకుని ఇలా పొట్టు వలిచేసి మనం ట్యాబ్లెట్ వేసుకుంటాం చూడండి, అలా ట్యాబ్లెట్ లాగా ఈ వెల్లుల్లి రేకని పొట్టు వలిచేసిన దాన్ని మనం ట్యాబ్లెట్ మింగినట్టు పరగడుపునే కనుక వేసేసుకున్నాం వేసేసుకుని వాటర్ తాగేసామంటే కడుపులోకి వెళ్ళాక దాని పని అదే చేసేస్తుంది. పరగడుపునే వెల్లుల్లి తింటే మంచిది అనుకున్న వాళ్ళు నవలడం బదులు ఇలా చెయ్యొచ్చు. కానీ పెద్ద రేఖ తీసుకుంటే గొంతుకు అడ్డుపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ చిన్న రేఖ తీసుకుని ట్యాబ్లెట్లా వేసేసుకుని చూడండి. ఇంకా ఇదే ఇవాళ టిప్స్. ఈ టిప్స్లో ఏది బాగా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.